తెలంగాణలో తాజాగా కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. వరంగల్ జిల్లా కేంద్రంలో కరోనా కలకలం సృష్టిస్తోంది. తాజాగా నమోదైన కేసులు దడ పుట్టిస్తున్నాయి. కొత్త ఏడాదికి ముందు జిల్లాలో కరోనా దడ పుట్టిస్తోంది. చిన్నారులకు కరోనా వైరస్ సోకటం కలవరపెడుతోంది. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో ముగ్గురు చిన్నారులకు కోవిడ్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. కరోనా పాజిటివ్ చిన్నారులకు కోవిడ్ ప్రత్యేక వార్డులో చికిత్స అందిస్తున్నారు. ఇరవై బెడ్స్తో ప్రత్యేకంగా పీడియాట్రిక్ కోవిడ్ వార్డు ఏర్పాటు చేశారు. ఆర్టీపీసీఆర్ పరీక్ష నిర్వహించగా ముగ్గురు చిన్నారులకు కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయింది. అయితే ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఎంజీఎం సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్ భరోసా ఇచ్చారు. కరోనా బాధితులకు అత్యుత్తమ చికిత్సను అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని భరోసానిచ్చారు. కరోనా పాజిటివ్గా తేలిన చిన్నారుల వయసు ఒకటి నుంచి రెండేళ్ల లోపే. ముగ్గురి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉండటంతో హోమ్ ఐసోలేషన్కు పంపారు. ఒక్కరిని మాత్రమే అడ్మిట్ చేసుకున్నారు.
ఎంజిఎంలో మరో మూడు కోవిడ్ పాజిటివ్ కేసులు చిన్నపిల్లల్లో గుర్తించడం జరిగింది. ఒకరు వన్ ఇయర్, ఒకరు ఫోర్ ఇయర్స్, ఒకరు ఎయిట్ ఇయర్స్. రొటీన్ శ్వాసకోశ సంబంధితమైన ప్రాబ్లమ్స్ తోటి అడ్మిట్ అయితే వాళ్ళకి కోవిడ్ టెస్ట్ చేయడం జరిగితే పాజిటివ్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడు స్టేబుల్గానే ఉన్నారు. ఆక్సిజన్ కూడా పెద్ద అవసరం లేకుండా రొటీన్ ట్రీట్మెంట్ నడుస్తుంది. కానీ కోవిడ్ పాజిటివ్ వచ్చిన సందర్భంగా పీడియాట్రిక్లో కూడా ట్వంటీ బెడ్స్ అదనంగా పీడియాట్రిక్ వార్డుకి అదర్ సైడ్ ఐసోలేషన్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మనకు పీడియాట్రిక్ వెంటిలేటర్స్, బబుల్ వెంటిలేటర్స్ అంటారు, హెచ్ఎఫ్ఎన్సి, తర్వాత ఇతర ఆక్సిజను మానిటరింగ్ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అవన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఒకటి అడల్ట్ పేషెంట్, మొత్తం నాలుగు పాజిటివ్ కేసెస్ ఉన్నాయి. స్టేబుల్గా ఉన్నా కూడా నెంబర్ మాత్రము కొంచెం ఇద్దరేమో డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. సో మొత్తము పద్నాలుగు మందిలో ఇద్దరు డిశ్చార్జ్ అయ్యి నలుగురు అడ్మిషన్లో ఉంటే ఎనిమిది మంది హోమ్ ఐసోలేషన్లో ఉన్నారు. ఇద్దరేమో ఫుల్ రికవరీ అయ్యి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయినారు.